తల్లికి వందనం పథకంపై వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని ఖండిస్తోంది ఏపీ ప్రభుత్వం. పథకంపై ఇంకా మార్గదర్శకాలు ఖరారు చేయలేదని చెప్పింది పాఠశాల విద్యాశాఖ. సోషల్ మీడియాతో పాటుగా కొన్ని పార్టీలు చేస్తున్న దుష్ప్రచారాన్ని నమ్మొద్దని ప్రకటన జారీ చేసింది. ప్రభుత్వం విధి విధానాలు రూపొందించిన అనంతరమే అధికారికంగా విడుదల చేస్తామంటోంది పాఠశాల విద్యాశాఖ. అప్పటి వరకు ఎలాంటి అవాస్తవాలు నమ్మొద్దని ప్రజలకు సూచనలు చేస్తున్నారు అధికారులు. అమ్మఒడి పథకం విధి విధానాలపై నిన్న అంబటి రాంబాబు స్పందించగా ఈ రోజు పేర్ని నాని కూడా రియాక్ట్ అయ్యారు.
15,000 15,000 15,000 15,000 15,000 మామూలుగా హోల్సేల్ మార్కెట్లో పిలుస్తూ ఉంటారు. యాపీయే కదా అన్నాడు. ఎవరు యాపీ? అన్నాయన యాపీ. ముందు ఒక ఎస్కార్టు, వెనక ఒక పైలట్, గన్మెన్లు, పెద్ద కారు, నెత్తి మీద లైటు, సెక్రటరియట్ల ఆఫీసు. ఎవరు యాపీ? ఆ సైకిల్ మీద కనపడ్డాయన అయిపోయి మళ్ళీ సైకిల్ ఎక్కట్లా. ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తల్లికి వందనమే, తల్లికి మాత్రమే వందనం, పిల్లలందరికీ పంగనామాలు. ఈ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ నడ్డా గారు, పురంధేశ్వరి గారు, వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే తల్లికి వందనం, పిల్లలకు పంగనామాలు.
వైసీపీ నేతలు చేస్తున్న ఈ వ్యాఖ్యలపైనే ఏపీ ప్రభుత్వం కూడా రియాక్ట్ అయింది. పథకం మార్గదర్శకాలే ఖరారు కాకుండా తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ పాఠశాల విద్యాశాఖ ఖండించింది. తల్లికి వందనం పథకంపై వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తోంది ఏపీ ప్రభుత్వం. పథకంపై ఇంకా ఎలాంటి మార్గదర్శకాలు ఖరారు చేయలేదని చెప్తోంది పాఠశాల విద్యాశాఖ. సోషల్ మీడియాతో పాటు కొన్ని పార్టీలు చేస్తున్న తప్పుడు ప్రచారం ఏదైతే ఉందో ఆ దుష్ప్రచారాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మవద్దని ఒక ప్రకటన కూడా చేసింది. ప్రభుత్వం విధి విధానాలు రూపొందించిన అనంతరం అధికారికంగా మార్గదర్శకాల్ని విడుదల చేస్తామంటోంది పాఠశాల విద్యాశాఖ. అప్పటి వరకు ఈ అవాస్తవాల్ని, దుష్ప్రచారాల్ని నమ్మొద్దని ప్రజలకు సూచనలు జారీ చేస్తుంది. ఈ నేపథ్యంలో అమ్మఒడి పథకం విధి విధానాలపై నిన్న అంబటి రాంబాబు స్పందించగా ఈరోజు పేర్ని నాని కూడా రియాక్ట్ అయ్యారు. వైసీపీ నేతలు చేస్తున్న ఈ వ్యాఖ్యలపైనే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం సీరియస్ గా రియాక్ట్ అయింది. పథకం యొక్క మార్గదర్శకాలే ఖరారు కానప్పుడు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారంటూ పాఠశాల విద్యాశాఖ ఖండించింది. మార్గదర్శకాలను తాము అధికారికంగా ప్రకటించేంత వరకు ఎటువంటి దుష్ప్రచారాల్ని కూడా ప్రజలు నమ్మద్దు అంటూ సూచనలు జారీ చేసింది.